ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రైస్తవ జనాంగమా, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శుభనామం పేరట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున మన ప్రియులు క్రైస్తవ సమాజము పట్ల ఎంతో మక్కువ కలిగి, ప్రేమ కలిగి, మన కొరకు, మన యొక్క హక్కుల కొరకు సమాజంలో మనము ఒక మంచి స్థితిలో నిలవబడటం కొరకు ఎంతో మిక్కిలి కృషి చేసి పోరాడినటువంటి యోధాను యోధుడు, దేవుని కొరకు నిలవబడినటువంటి ఒక గొప్ప పోరాట యోధుడు పగడాల ప్రవీణ్ గారు. ఇలాంటి గొప్ప దైవజనుని కోల్పోవటం ఎంతో బాధాకరం. అనేక కుటుంబ సభ్యుల కొరకు, ఆదరణ కొరకు ప్రార్థించవలసిందిగా ప్రేమతో మిమ్మల్ని కోరుచూ ఉన్నాము.